ఆగస్టు పదహైదు డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవం కూడా హామీలు హామీలుగానే ఉంచి ఆయన ఇచ్చిన హామీలు సూపర్ సిక్స్ హామీలు కూడా ఇచ్చేసి ఒకటి కూడా పూర్తిగా కూడా అమలు పరచకనే అన్నీ కూడా హామీలన్నీ అమలు పరిచినట్లు కూడా ఈరోజు ప్రజలకు కూడా సందేశం ఇవ్వడం ఇంతకంటే కూడా దారుణమైన విషయం మరొకటి కూడా లేదు. సిగ్గుచేటు కూడా ఈరోజు కూడా. మీరు ఇచ్చిన సూపర్ సిక్స్ హామీలో ఒకటైనా అమలు పరిచారా అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. మీరు చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది, రైతులకు ఇరవై వేలు ఇస్తామని చెప్తే మొదటి సంవత్సరం మాత్రం అన్ని సూపర్ సిక్స్ హామీల్లో ఒక్కటి కూడా అమలు పరిచిన ఘనత మీకే దక్కుతుంది. ప్రజలకందరికీ కూడా పంగనామాలు పెట్టి ఎనభై వేల కోట్ల రూపాయలు కూడా ఒక్క రూపాయి కూడా ఇవ్వకోకుండా ఏ హామీ కూడా అమలు పరచుకోకుండా అన్నదాత సుఖీభవ పేరుతో పద్నాలుగు వేలే అది మూడు విడతలకు ఇస్తామని చెప్పేసి మొదటి విడతగా ఐదు వేల రూపాయలు మీది రెండు వేల రూపాయలు అని చెప్తున్నారు. మహిళలకు అందరికీ కూడా ఉచితంగా బస్సు ఫ్రీ అని చెప్పి పెద్ద ఎత్తున ప్రచారం చేసుకుంటున్నారు. కానీ ఈరోజు అక్కడే మన పక్క రాష్ట్రాల్లోనే కర్ణాటక కావచ్చు, లేకుంటే తెలంగాణలో కూడా ఈరోజు కూడా ఉచిత బస్సు మహిళలకు అనేది కూడా ఫ్రీ అనేది కూడా అక్కడ అమలు పరుస్తున్నారు. కనీసం అక్కడ ఇచ్చిన అమలు పరిచినట్టు కూడా అమలు పరచుకోకుండా ఈరోజు కేవలం ఏడు రకాల బస్సుల్లో అని చెప్పి ఫ్రీగా అని చెప్పి అది కూడా ఇంటర్స్టేట్ బస్సుల్లో లేవని ఎక్స్ప్రెస్ బస్సులు అని చెప్పి చెప్పారు. కానీ ఆ ఎక్స్ప్రెస్ బస్సులు కూడా బస్సుల్లో కూడా ఇక్కడ నాన్ స్టాప్ బస్సులు అయితే మళ్ళీ లేదంటారు. అంటే ఎవరైనా కానీ మన కనీసం మన జిల్లాలో ఉరవకొండ వాళ్ళు బళ్ళారికి పోయేకి లేదు, కనీసం మడకశిర వాళ్ళు కళ్యాణదుర్గం పావుగడకు కూడా పోయేకి లేదు, తిరుపతికి కూడా పోయేకి లేదు, తిరుమలకి కూడా పోయేకి లేదు, తిరుపతి వరకు పోవాల్సిందే. అది కూడా నాన్ స్టాప్ బస్సెస్లో కాకుండా మాత్రమే ప్రయాణం చేయాలి. ఎవరిని మోసం చేయడానికి మీరు ఎంత కూడా చెప్తున్నారు? ఆర్భాటంగా ప్రచారం చేసుకోవడానికి మాత్రం మీకు ఇవన్నీ కూడా పనికి వస్తున్నాయి. కానీ ఎక్కడ కానీ ప్రజలకు చిత్తశుద్ధితో మీరు ఏమన్నా ఎక్కడైనా కానీ ఒకటైనా కానీ అమలు పరిచారా అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను ఈరోజు. ఆడబిడ్డ నిధి ఏం చేశారు? ఆడబిడ్డ నిధి మీరు చెప్పారు, ప్రతి ఒక్కరికి కూడా పదహైదు సంవత్సరం పదహైదు పదహైదు వందల రూపాయలు కూడా మీరు ఇస్తామని కూడా చెప్పడం జరిగింది. పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వారందరికీ కూడా ఇంతవరకు కూడా ఇవ్వలేకపోయారు. నిరుద్యోగ భృతి అని చెప్పారు, నెల నెల మూడు వేల రూపాయలు అన్నారు. ఈ పొద్దుడికి పదహైదు మాసాలు కూడా పూర్తి అయింది మీరు అధికారంలోకి వచ్చేసి ఒక నిరుద్యోగి కన్నా కూడా ఇవ్వడం జరిగింది అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. యాభై సంవత్సరాలకే పెన్షన్ అని చెప్పారు, ఇంతవరకు దాని గురించి కూడా మీరు మాట్లాడడం లేదు. ఒక ముఖ్యమంత్రి స్థానంలో ఉండి కనీసం స్వాతంత్ర దినోత్సవం రోజు కూడా ఇటువంటి పరిస్థితులు ఇట్లా మాట్లాడతారా అని చెప్పి కూడా చెప్పలేదు. మీరు మద్యపాన నిషేధాన్ని గురించి మాట్లాడాల్సిన రోజు మాట్లాడి చెప్పాలని రోజు మద్యం తాగడం అనేదే తీసుకోవడం అనేదే తప్పు అని చెప్పి చెప్పి సందేశం ఇవ్వాల్సిన రోజు మీరు ఒక ముఖ్యమంత్రిగా మీరు ఇచ్చిన సందేశం ఏముంది? నాణ్యమైన మద్యం ఇస్తారంట, సరసమైన ధరలకు ఇస్తారంట అని చెప్పి సిగ్గు లేకోకుండా మీరు ఇంత ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి మీరు మాట్లాడితే ఇంతకంటే దారుణం మరొకటి ఉందా అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. యువతకి సందేశాన్ని ఇటువంటి ఇస్తే మీరు ముఖ్యమంత్రి సీట్లో కూర్చోవడానికి అర్హత ఉందా లేదా అని చెప్పి మీరే ఆలోచన చేసుకోవాలని చెప్పి నేను అడుగుతాను. పోతే మరి లా అండ్ ఆర్డర్ అనేది సరిగా మెయింటైన్ చేస్తారంటే అది కూడా లా అండ్ ఆర్డర్ కూడా ఇక్కడ ఈ రాష్ట్రంలో ఎక్కడ కానీ మెయింటైన్ చేయలేని పరిస్థితి కూడా. కనీసం వాళ్ళు కీలుబొమ్మలుగా చేసుకున్న ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లు కూడా మీ ప్రజాప్రతినిధుల చేతుల్లో, తెలుగుదేశం పార్టీనో లేకపోతే కూటమి చెందిన ప్రజాప్రతినిధుల చేతుల్లో, తెలుగుదేశం పార్టీ నాయకుల చేతుల్లో వారు కీలుబొమ్మలుగా మార్చేశారు మీరందరూ కూడా, ఈ ప్రభుత్వం కూడా. కళ్యాణదుర్గంలో శ్రావణి అనే అమ్మాయి ఆత్మహత్య చేసుకుంటూ స్వాతంత్ర దినోత్సవానికి ఒకరోజు ముందు రాత్రి ఆత్మహత్య చేసుకుంటూ ఒక ఆడియో రికార్డ్ చేసి ఫోన్లో పెట్టేసి వెళ్ళిపోయింది, చనిపోయింది. ఆ ఆడియో రికార్డ్ అంటే నిజంగా కూడా ఒళ్ళు గౌరు గగురు చెందుతుంది, ఏడుపు అనేది వస్తుంది. ఆ అమ్మాయి యొక్క దీనస్థితి అని చేసేది కూడా. డిఎస్పి స్థాయి సిఐలు అంతమంది ఉండే దగ్గర ఆ అమ్మాయి చెప్తా ఉంది, నేను అనేక మార్లు కూడా మా కుటుంబంలో జరుగుతున్న పరిణామాలు భర్త కానీ మామ అత్త వాళ్ళు పడుతున్న బా పెడుతున్న బాధలు, వారు మాట్లాడుతున్న తీరు అనేక మార్లు కూడా పోలీసు వారికి విన్నవించినా సరిగా స్పందించలేదు, సరైన న్యాయం జరగలేదు. అంతేకాదు, తెలుగుదేశం పార్టీ వారు కూడా చాలా స్పష్టంగా చెప్పింది ఆమె, తెలుగుదేశం పార్టీ వారు కూడా న్యాయం చేయలేకపోయారు. నేను ఈరోజు అడుగుతా ఉన్నాను, ఈరోజు ప్రభుత్వాన్ని కానీ లేకపోతే పోలీసు అధికారులు కానీ, ఈరోజు నేను ఎస్పీ గారిని వారు కూడా మళ్ళీ మాట్లాడితే అక్కడ ఉండే వాళ్ళు దాన్ని ఎంక్వైరీ చేస్తారు. అక్కడ ఉండేవారే ఎంక్వైరీ చేసి ఉంటే ఆ అమ్మాయి యొక్క ఆడియో ఏదైతే ఉందో అమ్మాయి చెప్పిన ప్రకారం అక్కడుండే పోలీసు అధికారులతోనే న్యాయం జరగలేదంటే అక్కడ వాళ్ళే ఎంక్వైరీ చేస్తారంటే న్యాయం అనేది వస్తుందా, నిజం అనేది బయటకు వస్తుందా? ఈరోజు ఎస్పీ స్థాయిలో డిఐజీ గారికి ఎస్పీ గారికి నేను విన్నవించేది ఒకటే, లేకపోతే హోమ్ మినిస్టర్ గారికి ముఖ్యమంత్రి గారికి నేను విన్నవించేది ఒకటే, దీనిపైన పెద్ద ఎత్తున ఎంక్వైరీ చేయండి. న్యాయం చేయలేకుండేవారు ఎవరు? ఆ తెలుగుదేశం పార్టీ వారు. దాన్ని బయటికి తీయాల్సిన అవసరం ఉంది. కానీ ఎక్కడికైనా ఆ స్పందన లేదు పోలీసు వ్యవస్థలో. అన్నీ కూడా మీరు బయటికి ఇచ్చినా కూడా వారిపైన యాక్షన్ తీసుకునే దాంట్లో కూడా ఎక్కడ కానీ లేదు. ఇంక ఇంతకంటే దిగజారు సిగ్గుచేటు ఏమన్నా ఉందా డిపార్ట్మెంట్కి కానీ ఎవరికి కానీ ప్రభుత్వానికి కానీ? అసలు ప్రభుత్వం అనేది ఉందా అని నేను అడుగుతాను. ల్యాండ్ గార్బింగ్ జరుగుతూ జరుగుతూ ఉంది, భూ ఆక్రమణ చేసుకుంటున్నారు, మాట్లాడే వాళ్ళే లేరు, అడ్డం చెప్పే వాళ్ళే లేరు అనే పరిస్థితుల్లో ఈరోజు పోతున్నారు. ఇంతకంటే దిగజారేది ఏమన్నా ఉందా? ఇంకా హోటళ్ళలో ఎవరికైనా మాట్లాడే వాళ్ళు లేరు, అధికారులు ఏమో మామూలు తీసుకొని వారు ఊరికే అయిపోతున్నారు.
ఎందుకంటే ఇవన్నీ మద్యం షాపులన్నీ కూడా ఎమ్మెల్యేలకు సంబంధించినటివే, అన్ని నియోజకవర్గాల్లో కూడా, రాష్ట్రమంతా కూడా. కనీసం రైతాంగం పరిస్థితి అయినా కానీ ఏమైనా కానీ చూసుకుందామంటే రైతుల పరిస్థితి చాలా దమనీయంగా ఉంది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదుకు సంబంధించి ఖరీఫ్లో కూడా బీమా సొమ్ము కూడా రైతాంగానికి చెల్లించలేదు. మేము ఆ రోజు ముందే ముందుగానే హెచ్చరించాము కూడా ఈ ప్రభుత్వానికి, ఒకవేళ వర్షాలు వస్తే ప్రత్యామ్నాయంగా ఏం పంటలు వేసుకోవాలి, ఒక ప్రణాళిక రూపొందించుకోండి, ఒక ఐడి మీటింగ్ కూడా పెట్టుకోండి, చర్చించండి అని చెప్పి మేము అడిగాం. కానీ ఇంతవరకు కూడా లేదు. అదృష్టమో దురదృష్టమో ఒక వారం నుంచి వర్షాలు పడతా ఉన్నాయి, మాట్లాడే పరిస్థితి కూడా లేదు, ప్రత్యామ్నాయంగా ఏం వేసుకోవాలో కూడా తెలియదు. ఈ జిల్లాలో అసలు ప్రజాప్రతినిధులు ఉన్నారా అంటాను. మీ సంపాదన తప్ప ఈ ప్రజాప్రతినిధులకు వారి సంపాదన, వారి ఆదాయము, దినదిన ఆదాయం ఎంత రావాలి అని చెప్పే తప్ప ఈ జిల్లా రైతాంగం ఏమైంది, వారి పరిస్థితి ఏమి, ఎవరికైనా ఆలోచన చేసేవాడే లేడు. అధికారులు కానీ లేడు, ప్రజాప్రతినిధులు లేదు, ప్రభుత్వంలో అసలు ఎవరికీ పట్టలేదు వ్యవసాయక మంత్రులకు. కానీ రైతాంగానికి మాత్రం యూరియా లేదు, డిఏపి లేదు. అదే బ్లాక్లో బస్తాకు యాభై రూపాయల నుంచి వంద రూపాయలు ఎక్కువ చెల్లిస్తే యూరియా వెంటనే ఇస్తున్నారు. అడగండి, డిస్ట్రిబ్యూటర్ల నుంచి ఎక్కడ పోతుంది? డిస్ట్రిబ్యూటర్లకు చేరుతా ఉంది. డిస్ట్రిబ్యూటర్ల నుంచి ఎవరిది ఎక్కడ ఎక్కడికి పోతుంది, ఎవరి ప్రమేయంతో పోతుంది, ఏ డిస్ట్రిబ్యూటర్కి ఎంత వచ్చింది? కేవలం వారు ఏం ప్రజాప్రతినిధులు ఏం చెప్తే అది ఇంటా కూర్చున్నారు. ఎంతవరకు దిగజారినారంటే ప్రజాప్రతినిధులు చెప్తా అంటే అధికార పార్టీ వారు ఎక్కడైనా కానీ నియోజకవర్గ కేంద్రాల్లో కావచ్చు, మండల స్థాయిలో కావచ్చు, ఫ్లెక్సీలు కట్టాలన్నా అధికార పార్టీ వాళ్ళు కానీ అబ్జెక్షన్ చేస్తే పోలీసు సీఏలు పోయి అబ్జెక్షన్ చేసే పరిస్థితికి అంత దిగజారినారు.